హాయ్ హలో నమస్తే, welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో 2024లో లాస్ట్ సండే గంగమ్మ తల్లికి పూజ చేస్తున్నాను అనమాట. అంటే నేను సండే ఒక్కరోజే పూజ చేస్తాను, అది కూడా గంగమ్మ తల్లికి. ఎప్పుడు ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్స్కి వెళ్ళటం ఇట్లా జరుగుతూ ఉంటుంది అని చాలా వీడియోస్లో షేర్ చేశాను కదా. అట్లా కొంచెం హెల్త్ అది బాగుండకపోయినా కానీ తిన్న తర్వాత అయినా మెల్లగా చేద్దాము అని ఈ డే అయితే స్టార్ట్ చేశాను అనమాట. సండే రోజు ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత గంగమ్మ తల్లి పాటలు అయితే టీవీలో పెట్టేసుకొని ఇంకా చిన్నగా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసి మొత్తం మాప్ పెట్టేసుకొని ఇల్లంతా స్నానం చేసేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను. అయితే మాకు 2024లో మేము అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి అనమాట. అంటే మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగితే అది మనిషి లైఫ్ అసలు ఎందుకు అవుతుంది అనిపిస్తుంది అనమాట. మేమైతే ఒకదానికోసం వెయిట్ చేసాము, కానీ అది వేరేది అయిందనమాట. మనం ఒకటి తెలిస్తే దేవుడు ఇంకొకటి తెలుస్తాడు అంటారు కదా, దానికి ఇదే కావచ్చు. బట్ దీనివల్ల మేము ఇంత సాడ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. బట్ మాకు ఈ టైంకి ఇది ఇవ్వాలి అని భగవంతుడే అనుకున్నప్పుడు మనం ఏం చేయలేం కదా. బట్ దీనికైతే మేము హ్యాపీగానే ఉన్నాము. బట్ ఇంకొంచెం మేము అనుకున్నది అయినట్టయితే ఇంకా డబల్ హ్యాపీతో ఉండేవాళ్ళం అనమాట. సో పూజ అయితే చేసేసుకున్నాను. నేను పూజ చేసే టైంలో మా పాప కూడా పూజ చేస్తుంది, తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా. ఇంకా ఈ సండే అయితే గుడికి వెళ్ళాలి అనుకున్నాం, కానీ అంత దూరం ట్రావెల్ చేయలేక ఇంకా వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ న్యూ ఇయర్ వస్తుంది కదా, ఆ న్యూ ఇయర్కైనా చూడాలి ఫెస్టివల్ టైంలో. అండ్ ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. ఆ బట్టలు అయితే ఆరిపోయినాయి అనమాట. నేను మడతేస్తూ ఉన్నాను. పూజ కూడా కంప్లీట్ అయ్యి లంచ్ చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. నేను ఏదైనా పని చేస్తానంటే నా వెనక తోకలాగా మా అమ్మాయి వస్తుంది అనమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నా పక్కనే ఉంది, రాకెట్లు చేసి ఆడుతూ ఉందన్నమాట. ఇంకా నేను ఏదన్నా పని చేస్తున్నానంటే వెనకే వచ్చేస్తుంది. లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేసింది, ఈ బట్టలు ఏదో ఒక థంబ్నైల్ దానికి చూసనమాట. నేను బట్టలు ఫోల్డ్ చేయకుండా మూట కట్టేసి పెట్టండి అని చెప్పేసి అందనమాట. ఇక్కడ మా ఇంట్లో అన్ని మూట కట్టి పెట్టే అన్ని బట్టలు అయితే ఉండవు, ఎప్పటికెప్పుడు డీక్లటర్ చేసేస్తూనే ఉంటాను. ఎక్కువగా సామాన్ పెట్టుకుంటే మనమే క్లీన్ చేసుకోవాలి, దానివల్ల స్పేస్ ఎక్కువగా పడుతుంది అని చెప్పేసి ఎప్పటికెప్పుడు డీక్లటర్ వస్తువులు కానీ లేకపోతే బట్టలు కానీ ఏదైనా సరే కిచెన్లో ఏవైనా సరే డీక్లటర్ చేసేస్తానన్నమాట. బట్ ఎక్కువ మూట కట్టేసి పెట్టే అన్ని బట్టలు అయితే ఏం లేవు. కాకపోతే కొన్ని బట్టలు ఉన్నాయి, అవి ఎక్కడన్నా లేని వాళ్ళకి అట్లా గుడి దగ్గర ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దామని కవర్స్లో పెట్టేసి ఉంచుతాను. ఇంకా అవే ఇప్పుడైతే టెంపుల్స్కి వెళ్ళట్లేదు, సో అక్కడ తీసుకెళ్ళటానికి కూడా కుదరట్లేదు అనమాట. దానివల్ల ఎక్కువ బట్టలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి, కానీ మాకు అవసరం లేనన్ని బట్టలు అయితే ఏం లేవు. బట్ కొన్ని అయితే ఉంటాయి. ఈ మధ్య నేను ఎక్కువ పని చేయలేకపోతున్నాను కాబట్టి ఇల్లంతా చాలా క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుంది, అంతేకాని మాకు ఎన్ని అయితే ఉండాలో అంటే అన్ని మూట కట్టే అన్ని బట్టలు అయితే లేవు. ఆర్గనైజ్గా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఈ మధ్య నేను పని ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వాలనిపించట్లేదు కాబట్టి ఇలా ఉంది అంతే. ఏమనిపించిందో ఏమో తెలియదు, కానీ తను చెప్పింది చాలా పాజిటివ్గానే చెప్పింది. నాకు ఇంకా నవ్వు కూడా వచ్చిందనమాట. అసలు ఆ కామెంట్ నేను యాడ్ చేస్తే కూడా తర్వాత నైట్ డిన్నర్లోకి వచ్చేసి అటుకులు పోహా అయితే చేసుకొని ఈ డే అయితే ఇలా కంప్లీట్ చేసాము.
ఇక ఇల్లంతా కొంచెం సర్దేసిన
ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.